హలో అండి, అందరూ బాగున్నారా? నా ఛానల్లో నేను రోజు డైలీ వ్లాగ్స్ అని, day in my life vlogs అని, gardening tips, home decor tips, cleaning tips, plus అలాగే స్ట్రీట్ షాపింగ్స్, షాపింగ్ హాల్స్ అన్నీ చూపిస్తానండి. మీకు ఏదో ఒక వీడియో నచ్చుతుంది అని అనుకుంటున్నాను. మీరు నా ఛానల్లోకి వెళ్ళి చూడండి, చాలా వీడియోస్ ఉంటాయి. మీకు కనుక నచ్చింది అని అంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి, అలాగే ఏ వీడియో అయితే నచ్చిందో ఆ వీడియోకి లైక్ చేయమని అయితే తప్పకుండా చెప్పండి. అలాగే ఈరోజు వీడియోలో నేను గార్డెనింగ్ అలాగే కొన్ని కొన్ని విషయాలు నేను ఏదైతే చేశానో అవన్నీ మీతో షేర్ చేస్తున్నానండి. ఈరోజు సాటర్డే అనమాట. నా ప్రీవియస్ వీడియోస్ కనుక మీరు చూసుంటే ఆంటీ రావట్లేదు అని చెప్పేసి అన్నాను కదా, సో సాటర్డే నుంచి వస్తారనమాట. ఆంటీ రావడం ఈరోజు లేట్ అయ్యింది, ఆల్మోస్ట్ 8:15 అలా అయింది టైమ్. మీకు కారిడార్ అలా చూసుంటుంటే నా ఇంట్లో మొక్కలు ఎక్కువ ఉంటాయి కదండి. అయితే ఈ అరెకా పామ్ ఏదైతే ఉందో టిప్స్ ఉంటాయి కదా, యాక్చువల్గా నేను ఏం చేశానంటే వింటర్లో చల్లగా ఉంది కదా అని చెప్పి అంత ఎక్కువగా వాటరింగ్ చేసేదాన్ని కాదనమాట. అందుకోసమో మరి లేకపోతే ఊరికే చెట్లకి తగులుకుంటూ నడుస్తారనమాట. మేబీ దానికోసం కూడా అయి ఉండొచ్చు. అది కాకుండా గాలి బాగా వేస్తే ఆకులు గోడలకి అంటుకుని ఊరికే అటు ఇటు రాసుకుంటాయన్నమాట. మేబీ అందుకైనా అయి ఉండొచ్చు. టిప్స్ అయితే ఎండిపోయినాయి అనమాట. అవన్నీ కట్ చేసేసాను ఎండిపోయిన ఆకులు. అలాగే ఏదైతే మొక్కల్లో ఎండిపోయిన ఆకులు, రూట్స్ దగ్గర ఎండిపోయినవి ఇవన్నీ తీసేసాను అనమాట. చూసారు కదా ఎంత గాలేస్తుందో కారిడార్లో. ఇంకా ఆంటీ రాలేదు అని చెప్పి ఈ పనులు చేసుకున్నాను. ఈరోజైతే ఆల్మోస్ట్ 3 టైమ్స్ స్నానం చేశానండి. ఫస్ట్ ఇంకా పనంతా అయిపోయిన తర్వాత నేను చెప్పాను కదా, నాది యాక్టివా కొత్తదనమాట, 6 మంత్స్ అయ్యింది, కానీ ఇప్పటి వరకు ఇంకా రిజిస్ట్రేషన్ అవ్వలేదు. అందుకని చెప్పి ఈరోజు అంటే శనివారం రోజున వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను అనమాట. చాలా డిసప్పాయింటెడ్ ఆ యాక్టివా కొన్నందుకు. నేను స్పాట్ క్యాష్ ఇచ్చి కొన్నాను, అయినా కానీ చాలా డిసప్పాయింట్ అయ్యి ఈరోజు వెళ్ళైతే రిజిస్ట్రేషన్ చేయించుకున్నాను. వెళ్ళక ముందర ఒక్కసారి స్నానం చేశాను, వచ్చిన తర్వాత ఇంకొకసారి స్నానం చేశాను. యాక్చువల్గా ఇంకా బయటకు ఎక్కడికి వెళ్ళను కదా అని చెప్పి సీరమ్ అప్లై చేస్తున్నాను. ఇది వచ్చి గార్నియర్ వాళ్ళది. ఒకవేళ బయటకు ఎక్కడికన్నా వెళ్తే నివియా సాఫ్ట్ క్రీమ్ ఉంటుంది కదా, అది రాసుకుంటాను అనమాట. ఎక్కడికన్నా వెళ్తే సిరమ్ ఎందుకు అప్లై చేయను అని అంటే డస్ట్ పడుతుంది కదా, అందుకని చెప్పి అప్లై చేయను అనమాట. ఇంకా స్నానం చేసేసి సీరం రాసుకొని అన్నం తిన్నాను అనమాట. యాక్చువల్గా ఈ సిరం కనుక పెదాలకి తగిలి కొంచెం పెదాలకి కనుక నాలుక తగిలితే చేదుగా అనిపిస్తుంది. మరి ఇందులో ఏమేమి కలుపుతారో మనకు కూడా తెలియదు, కానీ ఈ సిరం రాసుకుంటే చాలా మంచి రిజల్ట్ అయితే ఇచ్చింది నాకు. అందుకని చెప్పి రెగ్యులర్గా ఇప్పుడు మళ్ళీ రాస్తున్నాను. ఒకప్పుడు మానేశాను, మళ్ళీ మూతి చుట్టూరు నల్లగా అయిపోయింది. ఇంకా మళ్ళీ రాసుకుందామని చెప్పి ముఖానికి మెడకి కూడా రాసుకుంటాను అనమాట. ఇంట్లో ఉన్నప్పుడు ఇది రాసుకుంటాను, బయటికి వెళ్తే నివియా రాసుకుంటాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంట్లో ఉంటే నిజం చెప్పాలి అని అంటే బొట్టు కూడా పెట్టుకోనండి. ఈరోజు ఇవన్నీ రాసుకున్నాను కదా, అందుకని చెప్పి బొట్టు కూడా పెట్టుకుంటున్నాను. ఇంక ఇది అయిపోయిన తర్వాత అన్నం తినేసి కొంచెం సేపు అయితే, కొంచెం సేపు ఏంటి 2:30 to 5 వరకు పడుకున్నాను అనమాట. వెనకాల రోడ్లు మధ్యలో చిల్లులు పెడుతున్నారనమాట, డ్రైనేజ్ హోల్స్ లాగా, అంటే డ్రైనేజ్ పైపులు వేయడానికి. అసలు ఆ సౌండ్ వల్ల నిద్ర కూడా పట్టలేదు నిజం చెప్పాలంటే. ఇంకా మేలుకు వచ్చింది 5 o'clockకి అలాగా గట్టిగా సౌండ్ వచ్చేసరికి. ఇంకా లేచేసి కొంచెం సేపు ఫోన్ చూసుకుని ఆల్మోస్ట్ 6 o'clock వరకు అనుకుంటా అలాగే మంచం మీద ఉండి లేచి బయటకు వచ్చి ఒకసారి నా గూగుల్ ఉంది కదా, ఈ గూగుల్ ఇది కూడా నా మాట వింటం మానేసింది. ఏంటో ఆ గూగుల్ యాప్ నా ఫోన్లో నుంచి డిలీట్ అయిపోయింది అనుకుంటా. అసలు దానికి హలో గూగుల్ అని చెప్తున్నా కానీ నా మాట వినట్లేదు. అది చూస్తున్నాను.
Okay Google, good evening.
చూశారు కదా దాని నిశ్శబ్దం, అంత నిశ్శబ్దాన్ని నేను అస్సలు తట్టుకోలేను. ఇంకా ఫోన్లో పాటలు కనెక్ట్ చేసి దీనికి కనెక్ట్ అవుతుంది, కానీ ఆ యాప్ ఎక్కడికి పోయిందా అని కొంచెం సేపు వెతికాను. నిజం చెప్పాలంటే అది ఏ పేరుతో ఉంటుందా అనేది కూడా మర్చిపోయాను. ఇంకా తర్వాత చూద్దాంలే ఖాళీగా అని చెప్పి గిన్నెలు ఉంటే గిన్నెలు సర్దేసి టీ పెడుతున్నాను అనమాట. టైం అయితే చూశారు కదా 6 అలా అయ్యింది. పాటలు పెడుతున్నాను కదా, మృగరాజు సినిమాలో ఒక పాట ఉంటుంది, అది నేను పాడేసుకుంటా పని చేస్తున్నాను అనమాట. ఒక పక్కన గూగుల్లో కూడా వస్తుంది కదా, అది పాడతా పని చేస్తున్నాను. బేసిక్గా నేను పాటలు ఎక్కువ వింటాను. ఈ మధ్యన టీవీ కూడా ఏంటో అంత ఎక్కువ చూడట్లేదు, పాటలు కూడా అంత ఎక్కువ వినట్లేదు. నిజం చెప్పాలి అని అంటే టైం ఉండట్లేదు, లేకపోతే టీవీ అయినా ఎప్పుడు మోగుతూనే ఉంటుంది. అది చూసినా చూడకపోయినా వింటాను అన్నమాట. చీరల ప్రోగ్రామ్స్ అలాంటివి వస్తే కూడా వింటూ ఉంటాను, చూడను పర్టికులర్గా కూర్చుని. అలాంటిది ఈ మధ్యన అది కూడా ఎక్కువ చెయ్యట్లేదు అనమాట. ఎంతైనా యాలక్కాయలు వేసి పెట్టుకున్నట్టే యాలక్కాయలు వేసి పెట్టుకున్నట్టే ఉంటుంది కదండి, టేస్ట్ స్మెల్ అయితే అదిరిపోతుంది. నాకు భలే ఇష్టం యాలక్కాయలు వేసిన టీ అయితే. అల్లం టీ అంటే అస్సలు తాగను నేను.
ఇది ఈ మధ్యన బాగా అలవాటు చేసుకున్నాను. మళ్ళీ కాఫీ తగ్గించేసాను కదా, ఆఫీస్లో అయితే కాఫీ తాగుతున్నాను, ఇంట్లో అయితే టీ పెడుతున్నాను పొద్దున్నైనా మధ్యాహ్నమైనా. మధ్యాహ్నం మ్యాక్సిమం తాగనులేండి. ఇంకా చుట్టూరు చూసారా, నేను పొంగిపోతుందని తిప్పితే గ్యాస్ అంతా పడిపోయిందనమాట. అవి కనుక ఇప్పుడు తుడవలేదనుకోండి, వాటి వల్లే పురుగులు వస్తాయి మన వంటగదుల్లోకి. అలాంటివి ఎప్పటికప్పుడు తుడిచేసుకోవాలి అని నా ఫీలింగ్. ఇంకా టీ తాగేసి కొంచెం సేపు టీవీ చూసి బయటికి వెళ్ళాను అనమాట. బట్టలు చాలా చిరిగిపోయినాయి. చిరిగిపోయినాయి అంటే కుట్లు ఇడిపోయినాయి అనమాట. నేను ఇదివరకు చెప్పాను కదా మిషన్కి తాడు తెగిపోయింది అని చెప్పి. ఇప్పుడు వరకు ఆ మిషన్ తాడు కూడా కొనలేదు నేను. అట్లీస్ట్ మిషన్కి తాడు ఉండుంటే ఎప్పటికప్పుడు వేసుకునేటప్పుడు కుట్లు ఊడిపోయినాయి కదా అని చెప్పి వెంట వెంటనే వేసేసుకుంటా, కుట్లు వేసేస్తాను అనమాట. మా అమ్మ నుంచుని కుట్టేది మిషన్ నా చిన్నప్పుడు, నాకు కూడా అదే అలవాటు. నేను నుంచునైనా కుట్లు వేసేస్తాను, కూర్చోవాలి స్పెషల్గా అనేది ఏమీ ఉండదు నాకు, నుంచుని కుట్లు వేసేస్తాను, అలాగా వేసేసుకుంటాను అనమాట. ఇంకా అది నాకు చిరాకు వచ్చి ఈరోజు ఆ మిషన్ తాడు తెద్దామని వెళ్ళాను. దాంతోపాటు కొన్ని ప్లక్కర్స్ ఉంటాయి కదా, చిన్న చిన్న ప్లక్కర్స్ కోసం నేను ఈ మధ్యన చూస్తున్నాను. ప్లక్కర్స్ అయితే జుట్టు అంతా ఊడిపోయి లూజ్ అయిపోయింది, అంటే ఎంత చిన్న ప్లక్కర్ పెట్టుకున్నా జారిపోతుంది అనమాట జుట్టు. కొంచెం గట్టిగా ఉండేవి, అలాగే కొంచెం చిన్నగా ఉండేవి తీసుకుందామని తీసుకున్నాను అనమాట. అదొక స్టిక్కర్ ప్యాకెట్, స్టోన్ స్టిక్కర్ అనమాట ఇది, అదొక ప్యాకెట్ తీసుకున్నాను. ఇదేమో మిషన్ తాడు, చాక్ పీస్లు అయిపోయినాయి. మీకు తెలుసు కదా నేను ముగ్గు చాక్ పీస్తోనే వేస్తానని. ఇక్కడ ఒక పెద్ద బిస్కెట్ అయ్యిందనమాట, అదేంటో చూపిస్తాను చూడండి. ఇంగో ఈ రెండు క్లిప్లు తెచ్చాను అనమాట. చాలా స్టిఫ్గా ఉన్నాయి, గట్టిగా పడుతున్నాయి అనమాట. ఒక్కొక్కటి 5 రూపీస్ అంట. కొంచెం గట్టిగా ఉన్నాయిలే అని చెప్పి ఈ రెండు చిన్న చిన్న ప్లక్కర్స్ తీసుకొని వచ్చాను అనమాట. నిన్న సంతలో తెచ్చినవి కూడా అంత స్టిఫ్గా ఏం లేవండి. నిన్న కూడా చూపించాను కదా మీకు, రెండు తెచ్చానని, వైట్ బ్లాక్ ఒకటి. అవి కూడా అంత స్టిఫ్గా ఏం లేవు. మేబీ ఏమన్నా కొంచెం జుట్టు ఒత్తుగా పెరిగితే అప్పుడు చూద్దాంలే వాటిని లైట్ తీసుకున్నా. ఇంకా ఇంగో చాక్ పీసులు డబ్బాలో అయితే కంప్లీట్గా అయిపోయినాయి. బిస్కెట్ అయ్యిందని అన్నాను కదా నేను, వైట్ కలర్ చాక్ పీస్లా రంగురంగుల చాక్ పీస్లా అని నేను చెప్పలేదు, ఆడు అడగలేదు కొట్టుడు. ఇంగో రంగురంగుల చాక్ పీసులు వచ్చినాయి అనమాట రెండు డబ్బాలు తెస్తే. ఇవి మార్బుల్ మీద కనిపించవని నా ఫీలింగ్, కానీ వేసి చూస్తాను రేపు, కానీ కనిపించవులేండి. ఇది వరకు ఒకసారి ఆల్రెడీ ట్రై చేశాను నేను, కానీ ఇది పెద్ద బిస్కెట్ అయిందనమాట. ఇంగో ఇలా గిరిచేసి ఈ ముక్కలన్నీ డబ్బాలో వేసి చెప్పుల స్టాండ్లో పెడతాను అనమాట.
ముగ్గేసేటప్పుడు ఇవి తడిపి ముగ్గేస్తాను. Chalk piece colour white chalk piece అయినా అంతే, తడిపి ముగ్గేస్తాను అనమాట. చూద్దాం రేపు నేలకు అసలు అంటుకుంటుందో అంటుకుంటుందో మార్బుల్ మీద. ఇంకా అంటుకోపోతే పాడేసి మళ్ళీ కొత్త తెచ్చుకోవడమే వైట్ కలర్వి. నిన్న సంత నుంచి ఆకుకూరలు తెచ్చానని చెప్పాను కదా, కరివేపాకు, గోంగూర. యాక్చువల్గా కరివేపాకు ఎందుకు ఇంత తెచ్చానంటే ఒక ఆయిల్ ప్రిపేర్ చేసుకుందాము అని చెప్పి తెచ్చాను అనమాట. వీడియోలో చూసింది కాదు కానీ నాకు ఒక పార్లర్ ఆవిడ కూడా చెప్పారనమాట, ఇలా చేసుకుని ఆయిల్ పెట్టుకుంటే కొంచెం జుట్టు రాలటం తగ్గుతుంది అని చెప్పి. ఈ మధ్యన జుట్టు మీద కొంచెం కాన్సన్ట్రేషన్ పెడుతున్నాను. నిజం చెప్పాలంటే అసలు ఎలా రాలిపోతుందంటే అలా రాలిపోతుంది. బేబీ హెయిర్ ఎక్కువ ఉంది, చాలా చిన్న చిన్న హెయిర్స్ అయితే చాలా ఉన్నాయి, అలాగే రాలిపోతుంది కూడా. కొంచెం బట్టతలైపోతుందేమో అని భయంగా ఉందండి బాబు నిజం చెప్పాలంటే. అందుకనే ఇంక కొంచెం కాన్సన్ట్రేషన్ చేద్దాము అని చెప్పి కరివేపాకు కొంచెం ఎక్కువ తెచ్చాను. అలాగే గోంగూర. నాకు బేసిక్గా ఆకుకూరలు గట్టా తేవాలి అని అంటే కొంచెం భయము, ఎందుకంటే ఇవన్నీ ఒలుచుకొని పెట్టుకోవాలి కదా, కొంచెం జాగ్రత్తగా మంచిగా కడుక్కోవాలి కూడా, ఇసుక గట్ట ఎక్కువ ఉంటుంది. సో టైం టేకింగ్ ప్రాసెస్ అని చెప్పి నేను అసలు తేను. ఇంకా శనివారం సాయంత్రం కూర్చుని ఇంకా ఆకుకూరలన్నీ కట్ చేసి ఆ డబ్బాలో వేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఇంకా ఫైనల్గా అయితే టైం ఆల్మోస్ట్ 9:30 అయ్యింది. నేను పొద్దున్న 8:15కి స్టార్ట్ చేశానండి వీడియో. మేడ్చల్ ఆర్టీ ఆఫీస్లో వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ అవన్నీ కొంచెం ప్రైవసీకి సంబంధించిన ఇష్యూస్ కదా, ఎందుకులే అని చెప్పి అవి ఏం తీయలేదన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే డబ్బాల్లోకి సెట్ చేసేసాను, ఫ్రిడ్జ్లోకి ఎక్కిచ్చేసాను. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చింది అని అంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నా. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.